అందరికీ నమస్కారం. Welcome to double seven media. మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఒక పార్టీ అధికారంలోకి రాగానే ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మద్యంలో కుంభకోణం జరిగిందని సిట్ అధికారుల చేత విచారణ జరిపిస్తుంది. ఆ కేసుకు సంబంధించి పలువురిని అరెస్ట్ చేశారు. అయితే మద్యం కుంభకోణం కేసులో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో అని ఆసక్తిగా ఎదురు చూడాల్సిన పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అంతిమంగా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కాబోయే నాయకుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే అని అందరికీ తెలుసు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కాబోతున్నాడనే ప్రచారం జరిగింది. ఆ కేసుకు సంబంధించి అధికారులు విచారణ చేపడుతున్నారు. తాజాగా లిక్కర్ స్కామ్ కేసులో అన్నమయ్య జిల్లా రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆయన్ను కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనకు రిమాండ్ విధించింది ఆగస్టు ఒకటో తేదీ వరకు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెట్టింది. అయితే కూటమి అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతూ వస్తున్నారు. అయితే అంతిమంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే చాలా పెద్ద కేసు అవసరం. చిన్న చిన్న కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆయన తొందరగా బయటకు వస్తాడు. కాబట్టి ఆయన్ను అరెస్ట్ చేయాలంటే పెద్ద కేసు పెట్టాలి. దాదాపు మూడు నాలుగు నెలలు ఆయన జైల్లో ఉండాలి. అప్పటికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంచెమైనా సంతోషం వస్తుంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అంతకంటే ఎక్కువ రోజులు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలి అనే ఉద్దేశం అయితే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఖచ్చితంగా ఉంటుంది. గతంలో వల్లభనేని వంశీ గారు చంద్రబాబు గారి సతీమణిపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన పైన చాలా రకాల కేసులు పెట్టారు. దాదాపు నూరు రోజుల పాటు ఆయన జైల్లో ఉండడం జరిగింది. ఇప్పటికీ ఆయన జైలు నుంచి బయటికి రావడం లేదు. ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. కానీ కేసులు మాత్రం కొనసాగుతున్నాయి. ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. అలాగే చాలామంది వైసీపీ నాయకులపైన కేసులు యథావిధిగా పెడుతున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డిని అయితే కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయాలని చూస్తుంది. మొత్తానికి మద్యం కుంభకోణంలో ఏం జరిగింది అనేది ఒక వర్గం మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై విష ప్రచారం చేస్తూ వార్తలు రాస్తున్నాయి. మొత్తానికి ఏంటంటే బోగస్ కంపెనీలు పెట్టారు. అలాగే ఒక బాక్స్పై మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు కమిషన్ వసూలు చేశారు. ఇలా ప్రతి నెల యాభై కోట్ల నుంచి అరవై కోట్లు వైసీపీ నాయకులు కమిషన్ల రూపంలో రాబట్టి ఆ సొమ్మునంతా జగన్మోహన్ రెడ్డికి పంపించేవారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్న నాలుగు సంవత్సరాలలో మూడు వేల ఐదు వందల కోట్లు మద్యంలో వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడ్డారనేది జరుగుతున్న ప్రచారం. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు కాబట్టి ఇక అరెస్ట్ కావాల్సింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళితే కూటమి ప్రభుత్వానికి లాభమా నష్టమా అంటే ఖచ్చితంగా నష్టం జరగక తప్పదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడంతో ఆ పార్టీపై, ఆ నాయకులపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఆ వయసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడం మంచిది కాదు అనే ఉద్దేశం ప్రజల్లోకి వెళ్ళింది. కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా కక్ష సాధింపులో భాగంగా అరెస్ట్ చేశారు అనే ప్రచారం అయితే ప్రజల్లోకి వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేపించాడు కాబట్టి ఆయన్ను కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం జైలుకు పంపించింది. ఇది ఖచ్చితంగా కక్ష సాధింపే అని ప్రజలు చర్చించుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా ఏంది, మద్యం కుంభకోణం కేసులో ఏ వన్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆయన డబ్బులు రాబట్టి విజయసాయిరెడ్డికి అందించేవాడు. ఆ తర్వాత ఆయన వచ్చి మిథున్ రెడ్డికి, తర్వాత ఆయన కాడించి భారతీ సిమెంట్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పకు మరియు కృష్ణమోహన్ రెడ్డి వీరిద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డికి ఈ డబ్బులన్నీ తీసుకువెళ్ళి ఇచ్చేవారు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఇట వరుసగా ఒకరి ద్వారా మరొకరికి, మరొకరి ద్వారా మరొకరికి, చివరికి అవంతా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆ డబ్బంతా చేరింది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం భారీగా జరిగిందనేది రాష్ట్రంలో ఒక చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికి ఒక వర్గం మీడియా అయితే మద్యం కుంభకోణం కేసులో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను జైలుకు పంపించాలి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే విధంగా వార్తలు రాస్తున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాక ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు పత్రికల్లో ఒకే విధంగా లీడ్ పెట్టి రాశారు. ఏది? Bigg Boss జగనే, ముడుపులు మూల విరాట్కే అంటే జగన్మోహన్ రెడ్డికే అని. ఈ పత్రికలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించాలని చాలా కష్టపడుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా రాజకీయ నాయకుల కంటే ఈ మీడియా మాత్రం ఎక్కువగా సంతోషపడుతుంది. వారికి బాగా స్టఫ్ దొరికింది. మిథున్ రెడ్డి అరెస్ట్ కావడంతో చాలా బాగా సంతోషంగా రకరకాలుగా విషవార్తలు రాస్తున్నారు. ఇది మామూలే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు టార్గెట్ చేశారని వారే చాలాసార్లు మీడియా ముందుకు వచ్చి చెప్పారు. మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం కాలిపోయినప్పుడు ముఖ్యమైన ఫైల్స్ కాలిపోయాయని, దాంట్లో ముఖ్య సూత్రధారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులే, ఆయన అనుచరులని అప్పుడు ప్రచారం చేశారు. తర్వాత ఆటవీ శాఖ భూములు అక్రమంగా ఆక్రమించారు, అక్కడ విలాసవంతమైన భవనాలు కట్టారని వార్తలు రాశారు. ఆ రెండింటిలో వారికి ఊరటొచ్చింది. అయితే మద్యం కుంభకోణం కేసులు మాత్రం మిథున్ రెడ్డికి బెయిల్ రాలేదు, ఆయన్ను అరెస్ట్ చేశారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి త్వరలోనే అరెస్ట్ కాబోతున్నాడనే ప్రచారం అయితే రాష్ట్రంలో జరుగుతుంది. ఆయన ఆయన అరెస్ట్ అయిన తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అవుతుంది. వైసీపీ మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన ఆరు నెలలకే బయటకు వచ్చి ప్రజల్లో తిరుగుతున్నాడు. ఆయన ప్రజల్లో తిరగడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు భరించలేకపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపించాల. కాబట్టి ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం జగన్ను జైలుకి పంపించే పనిలో ఉంది. ఇది వారికి లాభమా నష్టమా అంటే కాలం చెబుతుంది. ఒకటైతే గ్యారంటీగా చెప్పవచ్చు, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది.